హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Uttarandhra రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. తెలుగుదేశం, janasena, అలాగే వైఎస్ఆర్సీపీ, ఈ మూడు పార్టీలు uttarandhra పైన చాలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో చాలా కీలకమైన పార్లమెంటు స్థానం Vishakapatnam. ఈ Vishakapatnam పైన ఇటు janasena, Telugu Desam, అలాగే bjp ఈ ముగ్గురి ఉమ్మడి అభ్యర్థి ఎవరు అనే దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. Same time YSRCP Vishakapatnam parliament అభ్యర్థిగా బొత్స ఝాన్సీ పేరును ప్రకటించారు. అయితే Vishakapatnam ప్రజల ఆలోచన మరోలా ఉంది. మేము స్థానికుడైతేనే ఓటేస్తామంటున్నారు. అయితే ఒక నానుడు ఉంది Vishakapatnam నియోజకవర్గం పైన. సూట్ కేసు పట్టుకొని వస్తారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు, కానీ Vishakapatnam న్ని పట్టించుకునేవాడు లేడు అని. అంటే నాన్ లోకల్సే ఇక్కడ పోటీ చేస్తారు, గెలుస్తారు. ఈసారి అలాంటి పరిస్థితి రానివ్వం, ఈసారి మేము స్థానికుడికే ఓటేస్తామనేది Vishakapatnam వాసుల నిర్ణయం. ఈ నిర్ణయానికి అనుగుణంగానే ఈసారి ప్రధాన పార్టీలు పావులు కదుపుతూ ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ బొత్స ఝాన్సీని ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టింది. అయితే ఆమె విజయనగరానికి సంబంధించిన వ్యక్తి అయినా Vishakapatnam నికి ఆమెకు చాలా సంబంధాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ మాత్రం గెలిచే అవకాశాలు లేవు. బొత్స ఫ్యామిలీకి ఉత్తరాంధ్రలో పట్టున్న, ముఖ్యంగా విశాఖ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నా గెలుస్తుందనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పైన పీకల్లోతు కోపంగా ఉన్నారు Vishakapatnam ప్రజలు. ఇక ఇదే ఛాన్స్గా ఇటు తెలుగుదేశం, janasena, అలాగే tdp ఈ మూడు పార్టీలు ఒక బలమైన నాయకుడి కోసం చూస్తున్నాయి. అయితే ఇక్కడ ఎవరు టికెట్ తీసుకుంటారు అంటే ఈ అలయన్స్లో ఎవరికి టికెట్ వెళ్తుంది అనే దానిపైన పెద్ద చర్చ ఇచ్చే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం janasena లేదా bjp అభ్యర్థికి ఇక్కడ టికెట్ రాబోతుంది. ముఖ్యంగా ఇక్కడ bjp బలంగా కోరుకుంటుంది Vishakapatnam పార్లమెంటు స్థానాన్ని. అయితే ఎవరికి టికెట్ ఇస్తారు? ఇక్కడ విశాఖ ప్రజలు మాత్రం బలంగా చెప్తున్నారు, మేము స్థానికుడైతేనే ఓట్లు వేస్తాం, నాన్ లోకల్కి ఓటు వేసే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ ఒక వ్యక్తి మాత్రం చాలా కీలకంగా కనబడుతున్నాడు విశాఖ పార్లమెంటు స్థానానికి. అతని పేరు Gedela Srinu babu. మీ అందరికీ తెలుసు, గతంలో ఇదే Vishakapatnam పార్లమెంటు స్థానానికి janasena party అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత ఆయన సడన్గా janasena పార్టీకి హ్యాండ్ ఇస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోయారు. ఆ తర్వాత ఆయన రాజకీయంగా ఎక్కడ కూడా కనబడకపోయినా, అలాగే janasena party పైన ఎక్కడ కూడా విమర్శలు చేయకపోయినా, janasena పార్టీతో అలాగే janasena అధినేతతో సత్సంబంధాలు అయితే కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ janasena party Gedela Srinu babu వైపు చూస్తుందా, ఇక bjp అయితే ఇక్కడ Gedela Srinu babu లేదా జీవీఎల్ నరసింహారావు ఇద్దరిలో ఒకరిని నిలబెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లుగా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ నాన్ లోకల్కి అయితే ఇక్కడ ఓట్లు వేయని పరిస్థితి కనబడుతుంది. సో జీవీఎల్ నరసింహారావు ఇక్కడ నాన్ లోకల్, Gedela Srinu babu ఇక్కడ లోకల్. ఉత్తరాంధ్రలో చాలా బలమైన వ్యక్తి, పారిశ్రామికవేత్త, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి. అదే కాకుండా ఉత్తరాంధ్ర రైతులతో బాగా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి, రైతు సదస్సులు నిర్వహిస్తూ ముఖ్యంగా రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉత్తరాంధ్ర సమస్యలను పట్టుకొని ఉత్తరాంధ్రను అభివృద్ధి బాటలో నడిపించాలని బలంగా కోరుకుంటున్న వ్యక్తి ఈ Gedela Srinu babu. ఇక్కడ యువతలో కూడా ఆయనకు పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉంది. ఉత్తరాంధ్రలో ఇప్పుడు Gedela Srinu babu అంటే తెలియని వ్యక్తి లేదు. ముఖ్యంగా విశాఖ వాసులకైతే Gedela Srinu babu చాలా చాలా సుపరిచితులు. అయితే ఇక్కడ జీవీఎల్ నరసింహారావుకా లేదా ఇక్కడ Gedela Srinu babuకా ఈ టికెట్ ఎవరికనే ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది bjpలో. సరే, janasena ఈ టికెట్ వెళ్తే ఇక్కడ janasena party తరఫున ఎవరు పోటీ చేస్తారు? ఇక్కడ స్థానికుడే కావాలి, ఎవరు అంత బలమైన వ్యక్తి? లేదు Gedela Srinu babu మళ్ళీ janasena పార్టీలోకి వస్తాడా? వస్తే ఇక్కడ గెలిచే సీటు అయింది. ఎందుకంటే ఇవాళ రాజకీయాలు చాలా పెద్ద ఎత్తున కమర్షియల్ అయిపోయాయి, కాస్ట్లీ అయిపోయాయి. ఇవాళ డబ్బు ఖర్చు పెట్టకపోతే ఓటు వేసే పరిస్థితి లేదు. ఇలాంటి సమయంలో janasena Gedela Srinu babu కరెక్ట్ పర్సన్. ఇక janasena కాదు bjpకే వెళ్తే జీవీఎల్ నరసింహారావుకి అయితే ఇక్కడ సీట్ ఇచ్చినా కూడా మిస్యూజ్ అవుతుంది. అందుకే Gedela Srinu babuకే ఇక్కడ టికెట్ కేటాయించే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక కాదు, ఇక్కడ Gedela Srinu babu కాదు వేరే వ్యక్తికి కేటాయిస్తే Gedela Srinu babu వైపు తెలుగుదేశం పార్టీ కూడా చూస్తూ ఉంది. అది ఎట్లా అంటే విజయనగరం సీట్ అయినా Gedela Srinu babuకి ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి. విజయనగరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు అనే దానిపైన వాళ్ళు మల్లగుల్లాలు పడతా ఉన్నారు. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ఒక అభ్యర్థిని అయితే ప్రకటించింది. ఇప్పుడు ఇక్కడ Gedela Srinu babuను కనుక విజయనగరం నుంచి పోటీ చేస్తే గన్ షాట్ గెలిచే సీటు మళ్ళీ. ఇక్కడ ఉత్తరాంధ్రలో చాలా బలమైన శక్తిగా ఆవిర్భవించిన వ్యక్తి, ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు. స్థానిక ప్రజల్లో కూడా ఆయన పైన సానుకూలత ఉంది. ముఖ్యంగా ఉద్యోగాలు కల్పించడంలో ఆయన నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పని ఒక బిజినెస్ మ్యాన్గా తను చేసుకుంటూ పోతున్నాడు. అందుకే ఇక్కడ Gedela Srinu babu పట్ల యావత్ ఉత్తరాంధ్ర పాజిటివ్గా ఉంది. అందుకే ఉత్తరాంధ్ర రాజకీయాల్ని Gedela Srinu babu బలంగా ప్రభావితం చేస్తున్నట్లుగా కనబడుతూ ఉంది.